హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్వీట్ పొటాటోతో రెసిపీ చేయబోతున్నాను. ఈ స్వీట్ పొటాటో తినడం వల్ల పొటాషియం, ఐరన్ ఎక్కువగా ఉంటాయి, శరీరం కూడా దృఢంగా ఉంటుంది, పిల్లల బరువు పెరగడానికి దోహదపడుతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపెట్టబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్దామా అండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్లో సాల్ట్ లేకుండా ఉడకబెట్టిన స్వీట్ పొటాటో వన్ కప్, బెల్లం పౌడర్ టూ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి వన్ స్పూన్, ఇలాచీ పౌడర్ హాఫ్ టీ స్పూన్ వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియోలో నేను చూపెట్టిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి ఇలా నేను చూపెడుతున్న విధంగా చిన్న చిన్న అప్పాల్లా చేసుకోవాలి. వీటిల్ని వన్ బై వన్ వేసుకుని నెయ్యితో కాల్చుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇవి మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి. పల్చగా అయితే మాడిపోతాయి, మందంగా అయితే లోపల ఉడకదు. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకున్నాము. చూసారు కదా, ఒకవైపు కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు రెండో వైపు తిప్పుకున్నాము. ఈ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చాక తీసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో easy and tasty sweet potato ready.